ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పొద్దున్నే ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి డీజీ గారితో ఖచ్చితంగా సమావేశం అవుతూ ఉంటారు. అది ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో అయినా జరిగే ప్రక్రియ. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కన్నేసి ఉంచి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేసేస్తా, భూస్థాపితం చేసేస్తా, భూస్థాపితం చేసేస్తా అని చెప్పి రోజు చెప్తా ఉంటారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఖచ్చితంగా సమాచారం ఇస్తారు. ఆయన ఆలోచన అలాగే ఉంది కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు ఏంటి ఇది అని చెప్పి ఆయన వెళ్తున్న పర్యటన పట్ల జనాలు విపరీతంగా వస్తారని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఖచ్చితంగా సమాచారం ఇస్తుంటారు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి జనాలు ఎవరు రాకూడదు అని చెప్పి పోలీసు వారిని పూర్తి స్థాయిలో ఉపయోగించి ఎక్కడికక్కడ బారికేడ్లు, ఎక్కడికక్కడ ఆంక్షలు, ఇంకా విపరీతంగా ఆయన ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ జనాలను కూడా ఆయన దగ్గర రానికుండా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినా కూడా పోలీసు వారికి అది న్యూ న్యూ యూజ్ లాగా ఎందుకు కనపడతా ఉంది? రెంటపాళ్ల అలాగే ఇక ఎనిమిది తొమ్మిది గంటలు ఎనభై కిలోమీటర్లు పోవడం పట్టిందంటే ఇంక అర్థం చేసుకోండి ఎంతమంది క్రౌడ్ వచ్చారు సత్తెనపల్లి రెంటపాలకి. నాడు అసలు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఖచ్చితంగా సమాచారం ఇవ్వబట్టే కదా మూడు కార్లే రావాలి, ఐదు వందల మంది రావాలి అని చెప్పి ఎక్కడికక్కడ బారికేడ్లు, అసలు విపరీతమైన ఆంక్షలు అప్పుడు. తర్వాత బంగారుపాళ్యం అలాంటి ఆంక్షలే, ముప్పై మంది హెలిప్యాడ్ దగ్గర ఉండాలి, మూడు కార్లే ఉండాలి, వంద మంది రావాలి, రైతులు వాళ్ళు ఐదు అని చెప్పి అక్కడ ఇంకొక ఆంక్షలు. సారీ, రెంటపాళ్ల వంద మంది, బంగారుపాళ్యం ఐదు వందల మంది. ఆ తర్వాత వచ్చేసరికి రాప్తాడు అలాగే జరిగింది, పొదిలి అలాగే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాగ ఆంక్షలు పెడుతున్నా పెడుతున్నా కూడా ఫైనల్గా వచ్చేసరికి ఎటు నుంచి ఎటు వచ్చినా జనాలు అక్కడ అక్కడికి వస్తున్నారు. దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆపటం కాదు, ఏం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి వైపు జనాలు పూర్తి స్థాయిలో వెళ్లకుండా నా వైపు వస్తారు అనే ఆలోచన చేస్తే బాగుంటుంది. మనం ఏం పని చేయాలంటే పోలీసు వారిని యంత్రాంగాన్ని ఉపయోగించి ఆపే ప్రయత్నాలు కాకుండా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ, ప్రజాపక్షాన నిలబడుతూ, అబద్ధపు మాటలు చెప్పకుండా, ప్రతిపక్షాలపైన కుట్ర పన్నకుండా, అందరూ నాకు ఒకటే పార్టీలకు అతీతంగానే మాట ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వస్తే అప్పుడు ఇవన్నీ ఏమైనా తగ్గుతాయేమో మనం ఆలోచించవచ్చు. ఇవన్నీ లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన అభిమాన బలంతో పాటు ప్రజాబలం కూడా యాడ్ అయిపోయింది. ఇప్పుడు చేయి దాటిపోయింది చంద్రబాబు నాయుడు గారి చేయి కూడా. అందుకే ఈరోజు నెల్లూరు పర్యటన చూస్తే ఓర్మాస్ అది. వీటన్నిటిని కలిస్తే వీటన్నిటిని ఏదైతే రెంటపాళ్ల, బంగారుపాళ్యం, రాప్తాడు, పొదిలి వీటన్నిటిలో ఆంక్షలు ఎలాగైతుందో అంతకు రెట్టింపు ఆంక్షలు ఈరోజు నెల్లూరులో పెట్టారు. మూడు సార్లు హెలిప్యాడ్ పర్మిషన్ ఇలా మూడు సార్లు పర్యటన అయిపోయింది. నెల్లూరుకి ఎవరైతే వస్తారో అది ఇదని ఆలోచన చేస్తే వాళ్ళకి కందకాలు దొక్క తవ్వడం, ఏదైతే ఆ పర్యటనకి ఎవరు రాకూడదని. అడవుల్లో కొంతమంది వచ్చారు, హెలిప్యాడ్ దగ్గర కొంతమంది చిల్లకంపల్లో దూరుకుంటూ వచ్చారు.
కొంతమంది ఆఖరికి మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించడానికి వస్తుంటే ఆయనే గట్టిగా పోలీసు వాళ్ళు తోయటం, లాఠీ చార్జ్ చేయటం, ఎక్కడికక్కడ పోలీసు వారిని అయితే వైసీపీ కార్యకర్తలు అంటే కనపడితే పోలీసు వారు అయితే వాళ్ళు కొట్టే ప్రయత్నాలు చేస్తాం, ఆపటం అసలు విపరీతంగా చేశారు ప్రయత్నాలు. అంతిమంగా నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గర నుంచి, నెల్లూరు జైలు దగ్గర నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దాకా ఎనిమిది కిలోమీటర్లు అయితే ఆ ఎనిమిది కిలోమీటర్లు విపరీతమైన క్రౌడ్. వన్స్ అక్కడ నెల్లూరు ఎంటర్ అయితే అక్కడి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దాకా వెళ్ళే కొద్ది బారులు కొద్ది జనాలు ఆ మిద్దెల మీద ఎక్కడం, రోడ్డు వైపు ఏదైతే ఉందో అక్కడ ఏదైతే విపరీతమైన క్రౌడ్, రోడ్డు మధ్యలో మనం కట్టేది ఏదైతే ఉందో ఆ డివైడర్, డివైడర్ మీద విపరీతమైన జనాలు, కారుకు అడ్డంగా వస్తుంటే తోస్తూ ఉన్నారు జనాల్ని, అప్పటికి కంట్రోల్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీగా పోలీసు వారు లేరు. పోలీసు వారిను పోలీసు వారు ప్రజల్ని దగ్గరకు పంపించకుండా ఉండేదానికి సెక్యూరిటీగా ఉంది ఇక్కడ. ఆ విజువల్స్లో జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ప్రైవేట్ సెక్యూరిటీ ఉంది కానీ పోలీసు వారి సెక్యూరిటీ లేదు. ప్రతి పర్యటనలో అదే జరుగుతుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ కల్పిస్తూ పోలీసు వారు జనాలకు కూడా సెక్యూరిటీ కల్పించాలి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ లేకుండా పోలీసు వారికే పోలీసు వారు ప్రజలకి సెక్యూరిటీగా ఉండకుండా వీళ్ళిద్దరి మధ్య ఎవరు సెక్యూరిటీ ఉండకుండా ప్రజల్ని దగ్గర చేర్చకుండా ఉండే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంతిమంగా ప్రతి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోలీసు వారు ముందుగానే హెచ్చరించినా కూడా వాళ్ళు ఫెయిల్ అయిపోతూ ఉంటారు. Because ఎందుకంటే అభిమాన బలంతో పాటు ప్రజాబలం ఇప్పుడు యాడ్ అయిపోయింది. ప్రభుత్వం ఏదైతే సొంత వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తుందో ఆ సొంత వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు మళ్ళటం మొదలుపెట్టారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏం చేస్తుందో ఆపే ప్రయత్నాలు చేస్తున్నా, ఎంత ఆపినా కూడా ప్రజలు జగన్ గారి దగ్గరికి వెళ్తూ ఉన్నారు.